హాయ్ వీవర్స్, నేను చూపించబోయే దేవాలయం ఏంటో తెలుసా? అతి పురాతనమైన దేవాలయం అండి వీరభద్రస్వామి దేవాలయం. హిందూ పురాణాల్లో ఒక ముఖ్యమైన దేవుడు, శివుని కోపం నుండి ఉద్భవించిన వాడు శ్రీ వీరభద్రస్వామి. వీరభద్రుడు శివుని ఉగ్రరూపంగా భక్తులు కొలిచే దేవుడిగా పరిగణించబడతాడు. శివుని కోపానికి ప్రతీకగా చెబుతారు. ధర్మరక్షకుడు, భక్తుల కష్టాలు తొలగించేవాడు వీరభద్రస్వామి. వీరభద్రస్వామిని ఆరాధించడం ద్వారా సకల కష్టాలు, శత్రు బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. నేను చూపిస్తున్న ఈ ఆలయం అతి పురాతనమైనదండి. పెండబండ గ్రామంలో కొలువై ఉన్న వీరభద్రస్వామి. చుట్టూ పొలాలు, కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతో ప్రశాంతంగా ఉందండి ఈ ప్లేస్. ఆ కొండపైన గవిలింగేశ్వరుడు ఉన్నారండి. నిర్మానుష్యంగా ఉన్న ఈ ప్రదేశం, ఇక్కడ గవిలో వెళ్తే హంపికి చేరుకోవచ్చంట. అప్పట్లో రాజులు కూడా ఈ గవి ద్వారా ప్రయాణం చేసేవారట. ఇప్పట్లో అయితే ఎవరు వెళ్ళలేరు. గబ్బిలాలు నీటితో ఈ గవి నిండిపోయింది. నాకు మాత్రం ఈ ప్రశాంతమైన వాతావరణం చాలా నచ్చిందండి. ఎంతో మహిమగల శ్రీ వీరభద్రస్వామిని దర్శించుకోవడం ద్వారా సర్వ పాపాలు తొలగిపోయి కష్టాలు తొలగిపోతాయని అందరూ నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ప్రసిద్ధమైన దేవాలయాలను మీరు కూడా సందర్శించి స్వామివారి కృపకు పాత్రులవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much అండి. హాయ్ వీవర్స్, నేను చూపించబోయే దేవాలయం ఏంటో తెలుసా? అతి పురాతనమైన దేవాలయం అండి వీరభద్రస్వామి దేవాలయం. హిందూ పురాణాల్లో ఒక ముఖ్యమైన దేవుడు, శివుని కోపం నుండి ఉద్భవించిన వాడు శ్రీ వీరభద్రస్వామి.
వీరభద్రుడు శివుని ఉగ్రరూపంగా భక్తులు కొలిచే దేవుడిగా పరిగణించబడతాడు. శివుని కోపానికి ప్రతీకగా చెబుతారు. ధర్మరక్షకుడు, భక్తుల కష్టాలు తొలగించేవాడు వీరభద్రస్వామి. వీరభద్రస్వామిని ఆరాధించడం ద్వారా సకల కష్టాలు, శత్రు బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. నేను చూపిస్తున్న ఈ ఆలయం అతి పురాతనమైనదండి.